Good morning to all. My name is Niyansi. I am studying in nursery. I celebrate my 4th birthday.
Happy birthday to you Nihanshi పాప.
Say thank you.
Thank you.
మెల్ల మెల్ల.
Happy birthday.
అంటే చేతు.
Happy birthday Nani. Thank you చెప్పవా? Thank you చెప్పవా? Happy birthday బంగారు తల్లి. బర్త్డే ఇంకా చూపించు.
Daddy, నువ్వు అమ్మ రాత్రి బావ మైదాకు తింటా అంటుండు కదా.
అవును.
కొంచెం
ఇద్దరు ఒకటేసారి.
May God bless to you.
అమ్మ
కక్కుంటావా?
పోరు.
హలో అండి, welcome back to our channel Maa Chinni Life. ఈరోజు ముచ్చట ఏంటిదంటే మా నిహాన్షి గారిది అయితే Birthday Celebrations అన్నీ ఎలా చేసుకున్నాం అనేది అయితే ఈ వ్లాగ్లో ఉంటుంది. సో మొత్తం టోటల్ వీడియో స్కిప్ చేయకుండా యూస్ చేయండి.
వచ్చింది.
ఇగో
ఇక చూడు అన్న, హ్యాపీ Birthday చెప్పానే.
ఇగో Daddy పెట్టుకుంటా. Happy birthday. Thank you.
Thank you. Thank you.
రోజు లేసేదానికంటే కొంచెం ముందే లేసి అయితే అక్కడికి బర్రెల దగ్గరికి వెళ్ళి పాలైతే తీసుకొని వచ్చిండు. ఎందుకంటే ఇప్పుడు పాల ప్యాకెట్లు అయితే యూజ్ చేయం మేము, చిక్కటి పాలే యూజ్ చేస్తాం. ఇక్కడ సిరిసిల్లలో అయితే చాలా బర్రెలు అట్లా అట్లా పెంచుకొని అయితే పాలు చాలా అమ్ముతారు, మంచి చిక్కటి అమ్ముతారు. మా పాపనైతే రెడీ అయిపోయింది. ఇక హెయిర్ స్టైల్ అయితే వేస్తున్నాం.
జుట్టు ఏం లేదు అందుకోసమని.
ఎలా వేస్తామో చూడండి. ఏం చేసుకుంటున్నావు?
జుట్టేసుకుంటున్నా.
జుట్టు వేసుకుంటున్నావా?
నీకు ఇట్లాంటి బటర్ఫ్లై ఫ్లవర్స్ తీసుకున్న గుర్తుందా అర్చన?
ఏంటి?
జుట్టేసుకున్నావా?
నేను వేసేసుకున్నా.
Good morning to all. My name is Sahasra. I am studying in third level. Today I am celebrating my 8th birthday.
Today Nihanshi also celebrating her birthday. Let us all wish her happy birthday. On behalf of all the students and teachers, we wish you many more happy returns of the day, Sahasra.
Thank you.
Himanshi.
వాళ్ళ స్కూల్లోనైతే ప్రేయర్ జరిగేటప్పుడు ఎన్నో Birthday సెలబ్రేట్ చేసుకుంటున్నాం అని చెప్పడానికి సో కరెక్ట్ టైంకి ఏడిచింది. ఫస్ట్ నుంచి అయితే ప్రాక్టీస్ చేసింది మమ్మీ ఇట్లా అట్లా అని, తర్వాత కరెక్ట్ టైంకి మైక్ పెట్టినాకనే ఏడిచేసింది. ఫస్ట్ ఏమో ఇంటికాడ ప్రాక్టీస్ చేసింది, ఒక షార్ట్ వీడియో కూడా పెట్టిన, షార్ట్ వీడియోలో కూడా మంచిగా చెప్పింది, కానీ అక్కడికి వెళ్ళినాకనే ఏడిచింది. సో ఏం చేస్తాం ఏం చేయలేం. సో వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే అందరికీ చాక్లెట్స్ పంచుతుంది. చూసా మళ్ళీ లిప్స్టిక్ ఏంటంటే నాకు కిస్ ఇస్తే ఎవరికి ఇస్తాం? మీ ఫ్రెండ్స్కా? ఇల్లు వేసుకొని.
పైసలు ఉన్నాయి.
Birthday రోజు మెయిన్గా స్కూల్కి ఎందుకు ఏంటంటే ప్రేయర్లు అది చెప్పడానికి వాళ్ళ ఫ్రెండ్స్కి చాక్లెట్స్ వంచడం కోసమే వెళ్ళింది. కానీ అక్కడ మైక్ పెట్టంగానే ఏడ్చేసిందా. సో అది అయిపోయింది. ఓన్లీ వాళ్ళ ఫ్రెండ్స్కి చాక్లెట్స్ వంచడం కోసమే నేను స్కూల్కి వెళ్తా స్కూల్కి వెళ్తా అన్నది. సో పనిచేసినాకనైతే డైరెక్ట్ మమ్మీ నేను ఇంటికి వచ్చేస్తా ఇంటికి వచ్చేస్తా అంటే ఇంటికి తీసుకొని వచ్చేసినాం. ఇంటికి వచ్చాకనే గుడికి వెళ్ళినాం. ప్రొద్దున గుడికి వెళ్దామంటేనేమో వీలు కాలేదు, ఎందుకంటే వాళ్ళు లేవడమే లేట్ లేసిరు. సో గుడికి అయితే వెళ్ళడానికి వీలు కాలేదు. మళ్ళీ మా విహాన్ వచ్చేదాకా కొంచెం ఒక పీరియడ్ వెళ్ళేసి వచ్చిండు, అందుకే వాని కోసం ఆగినాం అన్నట్టు. అందుకే సో లేట్ అయిపోయింది గుడికి రావడం. సిరిసిల్లలోనే ఆ టెంపుల్ చాలా మంచిగా ఉంటుంది. టెంపుల్ అయితే రాజరాజేశ్వర స్వామి టెంపుల్ సూపర్ ఉంటుంది. చూడండి లొకేషన్ ఎంత మంచిగా ఉందో. ఎల్లమ్మ తల్లి పుట్టుంది, ప్లస్ అన్ని దేవుళ్ళు ఇక్కడ ఈ గుళ్ళనే ఉన్నాయి. సో మంచిగా దర్శనం చేసేసుకున్నాం. గుడికి వెళ్ళి రాగానైతే బేకరీకి వెళ్ళినాం. బేకరీకి ఎందుకు వెళ్ళామంటే కేక్ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళినాం. ఒకవేళ కేక్ ఆర్డర్ ఇవ్వకుండా అక్కడ ఉన్నది తీసుకొచ్చినాం అనుకో, ఆమెనైతే మెచ్చేది. ఆమెకు నచ్చిన డిజైన్ కావాలి ఖచ్చితంగా. సో ఆమెకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాకనైతే కేక్ ఆర్డర్ ఇచ్చేసి వచ్చినాం. సో ఇంటికి వెళ్ళాకనైతే ఆమె నీ బర్త్డేకి ఏం కావాలరా నాని అని అంటే రాసుకోవడానికి టేబుల్ మేట్ కావాలి మమ్మీ అని చెప్పేసింది. సో వాళ్ళ Daddy అయితే టేబుల్ మేట్ ఆర్డర్ పెట్టిండు. కరెక్ట్ లక్కీలా అది ఆ రోజే వచ్చింది, Birthday రోజే డెలివరీ అయింది. సో ఆమె ఫుల్ హ్యాపీ.
మనిగా ఇటు జరుగు తల్లి, జరుగు.
హాయ్ చెప్పు, హాయ్.
చెప్పు. వీడియోది.
ఫస్ట్ స్ప్రే కొట్టుకుర్రు, ఇప్పుడు కేక్ కట్ చేస్తుర్రా ఏంది అని ఆలోచిస్తుర్రా. అయితే కేక్ కటింగ్ మొత్తం అయిపోయినాకనైతే ఆ స్ప్రేస్ ఇట్లా తెచ్చుకున్నాం కదా అయ్యో అనేసి అప్పుడు గుర్తుకొచ్చింది. తర్వాత వట్టిగా వేస్ట్ అయిపోతుంది కదా ఎట్లా అనే ఒక లుక్ అయితే ఇద్దాం అనేసి స్ప్రే కొట్టేసిర్రు. తర్వాత ఇక కేక్ కటింగ్ అయిపోయినాక స్ప్రేస్ ఎంజాయ్ చేసినాం, ఏం చేస్తాం. సో మర్చిపోతే అట్లనే ఉంటుంది అన్నట్టు ఆగం ఆగం అయిపోయింది. సో మాకున్నంతలో చిన్నగా చేసుకున్నాం డెకరేషన్ అంతే. సో ఎక్కువ బెలూన్స్ తోటి అట్లా ఇట్లా కాకుండా ఉన్నంతలో డెకరేషన్ చేసుకొని సో కేక్ కటింగ్ చేయించుకున్నాం ఆమె హ్యాపీనెస్ కోసం. మా విహాన్కి అయితే వాళ్ళ చెల్లెకి కేక్ పెట్టడమైనా వాళ్ళ చెల్లెని దీవించడం, అక్షంతలు వేయడం, మేమేస్తే వాడు కూడా నేనేస్తా మమ్మీ నేనేస్తా, సో వాడు కూడా దీవించేసిండు వాళ్ళ చెల్లెని. మీరు కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ అయితే మా పాపని దీవించండి. సో ఇక నుండి అయితే అందరూ దీవిస్తారు, అందరు కేక్ పెడతారు. చూసేయండి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. మా పాప బాబుకు పెట్టలేదు అనేసి అయితే తర్వాత నేను అన్నయ్యకి పెడతా కేకు, అన్నయ్య నాకు పెట్టిండి కదా అని మళ్ళీ అది కూడా వాళ్ళ అన్నయ్యకి తినబెడుతుంది అన్నట్టు. వాళ్ళ అన్నయ్య అయితే నీట్గా తినబెట్టిండు కానీ ఆమెకు తినబెట్టరాక మొత్తం మూతికి అంతా ఊసేసింది. ఆమెనేమో మా ఆడబిడ్డ వాళ్ళ అత్త. సో ఇప్పుడైతే వాళ్ళు కేక్ పెట్టే వాళ్ళైతే వాళ్ళిద్దరు బావలు, మా ఆడబిడ్డ వాళ్ళు ఇద్దరు కొడుకులు అన్నట్టు. ఆమెకి ఎంత ఉన్నారు చూడు, ఇంత ఎత్తు బావలు ఉన్నారు, ఇంత చిన్న మరదలు ఉంది. వీళ్ళు మా యారాలు, మా బావ వాళ్ళు.
ఇది చూడు నేను. ఇగో బావ చూడు, బావ చూడు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.